తారీఖు డిసెంబర్లో ఒక మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అని ఒక కార్యక్రమము రాష్ట్ర వ్యాప్తంగా అమల్లోకి తీసుకురావడం జరుగుతుంది. దాని పరిధిలో ఏఎస్ఆర్ జిల్లాలో ఉంటున్న ఆల్ 3124, 3124 స్కూల్స్, దాంట్లో ఎంపీపీ స్కూల్స్ ఉండవచ్చు, జెడ్పీ స్కూల్స్ ఉండవచ్చు, ఆశ్రమ్ స్కూల్స్, రెసిడెన్షియల్ వెల్ఫేర్ స్కూల్స్, అన్ని స్కూల్స్లో కూడా ఈ మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అనే కార్యక్రమం మనం చేయడం జరుగుతుంది. సో దీనికి ముందు పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ జరిగింది కదా, దీనికి దానికి ఏంటి తేడా అని అడగవచ్చు. పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అక్కడ ఉంటున్న స్కూల్ మేనేజ్మెంట్ కమిటీస్ మామూలుగా వాళ్ళు ఎంతమంది పేరెంట్స్ వస్తారో వాళ్ళతో కండక్ట్ చేసేసి మామూలుగా అక్కడ ఉంటున్న పర్ఫార్మెన్స్ గురించి డిస్కస్ చేయడం జరుగుతుంది. ఈసారి స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఈ పేరెంట్స్ ఇన్వాల్వ్మెంట్, అక్కడ ఉంటున్న పిల్లలు ఉంటున్న చదవడంలో పేరెంట్స్ ఇన్వాల్వ్మెంట్ చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తింపు చేసేసి వాళ్ళని ఈ పిల్లల్ని ఉంటున్న అభివృద్ధిలో, చదవడంలో ఉంటున్న అభివృద్ధిలో లెర్నింగ్, టీచింగ్ లెర్నింగ్ మెథడాలజీస్ మాత్రం కాకుండా వాళ్ళకు ఉంటున్న పర్ఫార్మెన్స్, అక్కడ ఉంటున్న ఆ స్కూల్లో ఒక ఆల్రౌండ్ డెవలప్మెంట్గా వివిధ కరికులర్, ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ ఎట్లా చేస్తున్నారు, స్కూల్లో ఉంటున్న సదుపాయాలు ఎట్లా ఉంటుంది, అది పిల్లలకి ఎట్లా ఇంకా ఉన్నతమైన సదుపాయాలు ఇవ్వడానికి కావాల్సిన సూచనలు, సలహాలు తీసుకోవడానికి కోసము పూర్తిగా ఒక సిస్టమాటిక్ వేలో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. దీనికి ఆల్మోస్ట్ 2 వీక్స్కి ముందే దీనికి ఉన్న తయారు చేసిన వివరాలన్నీ కూడా కింద స్థాయిలో ప్రతి ఒక్క స్కూల్స్లో ఉన్న హెచ్ఎంస్, టీచర్స్ అండ్ విలేజ్లో ఉంటున్న వార్డ్ వెల్ఫేర్ అసిస్టెంట్స్, సిఆర్పిస్ ద్వారా పేరెంట్స్కి ఇది తెలియచేయడం జరిగింది. ఈ 7వ తారీఖు గురించి అందరికీ చెప్పడం జరిగింది. సో తప్పకుండా 100%కి 100% పేరెంట్స్ ఈ పేరెంట్ టీచర్స్ మీటింగ్కి హాజరవ్వాలని కోసము నేను కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే గవర్నమెంట్లో ఈ ఎడ్యుకేషన్ సంబంధపట్టిన విషయాల్లో చాలా మార్పులు తీసుకురావడం జరుగుతుంది. సో ఇప్పటిదాకా మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి, స్కూల్స్, బిల్డింగ్స్, టాయిలెట్స్ దాని గురించిన ఫోకస్ మాత్రం కాకుండా పిల్లలు వెళ్తున్న ఎడ్యుకేషన్కి వెళ్తున్న, స్కూల్కి వెళ్తున్న పిల్లలకి ఎట్లా ఫౌండేషన్ లిటరసీ, న్యూమరసీ ఎట్లా ఉంటుందని గురించి కూడా ఇప్పుడు చూడడం జరుగుతుంది. సో మన జిల్లాలో ఒక బేస్ లైన్ ఎగ్జామినేషన్స్ని దాదాపుగా 99,000 మందికి మనం చేయడం జరిగింది in the month of September, అక్టోబర్లో. సో దాంట్లో మనం చూసేది ఏమంటే తెలుగు లాంగ్వేజ్లో, then English language and numeracy, అంటే మ్యాథ్స్ అండ్ అదర్ లాజికల్ న్యూమరసీలో దాదాపుగా 20 టు 25% పిల్లలకి ఈ రాయడము, చదవడము ఆర్ అది అండర్స్టాండ్ చేసి ప్రాబ్లమ్ రిసాల్వ్ చేయడం ఉంటున్న విషయాలు పూర్తి స్థాయిలో రావట్లేదు అని కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. సో ఇట్లాంటి పరిస్థితిలో పిల్లలు ఒక స్టాండర్డ్ నుంచి ఇంకొక స్టాండర్డ్కి మనం పాస్ చేసి వచ్చినప్పుడు బోర్డ్ ఎగ్జామ్స్లో వాళ్ళు చాలా కష్టంగా భావిస్తున్నారు. సో మన పిల్లలకి పూర్తి స్థాయిలో ఈ ఉన్నతమైన శిక్షణలు మనకి విద్యలు ఇవ్వాలి అంటే దాన్ని ఖచ్చితంగా మనం టీచర్స్ అందరినీ కూడా ఈ పథకంలో చేసి వాళ్ళకి సపోర్టివ్గా అక్కడ ఉంటున్న పేరెంట్స్ని కూడా దీంట్లో భాగస్వామి తీసుకురావాలని కోసం ఈ ప్రయత్నం చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు మనకి జిల్లాలో చూస్తే ఈ 3124 స్కూల్స్లో 1,63,886 మంది ఇప్పుడు ఎన్రోల్మెంట్ చేసి ఉన్నారు. వాళ్ళు కూడా పేరెంట్స్ అందరికీ కూడా పర్సనల్గా ఒక ఇన్విటేషన్స్ ఇవ్వడం జరిగింది. ఒక వారానికి ముందే పిల్లలే వాళ్ళు ప్రిపేర్ చేసిన ఒక ఇన్విటేషన్స్, ఎవరు రెసిడెన్షియల్ వెల్ఫేర్లో ఉంటే పిల్లలు ప్రిపేర్ చేసినది వెల్ఫేర్ అసిస్టెంట్ సిఆర్పీస్ ద్వారా వాళ్ళు వాళ్ళ ఇంట్లో అందించడం జరిగింది. Day scholar students, MPP ZP school students వాళ్ళే క్లాస్ రూమ్ సెటప్లో ఇన్విటేషన్స్ ప్రిపేర్ చేసేసి వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులకి ఇచ్చేసి మీరు ఖచ్చితంగా ఈ 7వ తారీఖు రావాలని కూడా వాళ్ళ ఆహ్వాన సదస్సులు ఆహ్వాన కార్యక్రమం చేయడం జరిగింది. సో దీనివల్ల పేరెంట్స్ అందరూ కూడా ఖచ్చితంగా రావాల్సిందిగా కోరుతున్నాను. ఇక్కడ పేరెంట్స్ టీచర్ మీటింగ్ జరుగుతున్నప్పుడు ఫస్ట్ ఈ పేరెంట్స్ అందరికీ కూడా ఆ స్టూడెంట్ గురించిన ప్రోగ్రెస్ గురించి చెప్పడం జరుగుతుంది. సో సపోజ్ ఒక క్లాస్ రూమ్స్లో 30 మంది ఉంటే 30 మంది గురించిన ప్రోగ్రెస్, వాళ్ళు ఉన్న ఫార్మేటివ్ అసెస్మెంట్స్, ఇప్పుడు జరిగిన ఇంటర్నల్ ఎగ్జామినేషన్స్లో వాళ్ళు వివిధ సబ్జెక్ట్స్లో ఏం మార్కు తెచ్చుకున్నారు, ఆ స్కూల్ ఎన్విరాన్మెంట్లో ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్లో ఏమేం పాల్గొంటున్నారు, వెదర్ they are యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారా ఈ క్లాస్ రూమ్ సెటప్లో, ఆర్ డల్గా ఉన్నారా, or they are in some other diversions, దీని గురించిన విషయాలన్నీ కూడా వన్ ఆన్ వన్ అంటే ఆ క్లాస్ టీచరు ఆ పర్టికులర్ పేరెంట్తో మాట్లాడడం జరుగుతుంది. సో ఖచ్చితంగా పేరెంట్స్ ఒక వారానికి ఒక రోజు రెసిడెన్షియల్ వెల్ఫేర్ కానీ ప్రతిరోజు ఇంటికి వచ్చిన పిల్లలు జెడ్పీ అండ్ ఎంపీపీ పిల్లలకి ఖచ్చితంగా స్కూల్లో జరుగుతున్న విషయాలు వాళ్ళు కూడా చెప్పి వాళ్ళని ప్రోత్సాహం చేసేసి ఒక మంచి వాతావరణంలో వాళ్ళకి ఈ విద్య అందించాలని ఒక కార్యక్రమం కోసం ఇది చెప్పడం జరుగుతుంది. సో పేరెంట్స్కి ఈ టీచర్ మీటింగ్ అయిన తర్వాత వన్ ఆన్ వన్ వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడిన తర్వాత పేరెంట్స్ కూడా ఒక ఎంటర్టైన్మెంట్ కోసము వాళ్ళకి ఒక కాంపిటీషన్స్ పెట్టడం జరుగుతుంది. సో క్లాస్ రూమ్ సెటప్లో లేడీస్ అందరికీ కూడా ఈ రంగోలీ కానీ డిఫరెన్స్ ఇది పెట్టడం జరుగుతుంది. జెంటిల్మెన్ అంటే వాళ్ళు తండ్రులకు ఫాదర్స్ అందరికీ కూడా టగ్ ఆఫ్ వార్ అట్లాంటి కార్యక్రమం కూడా చేయడం జరుగుతుంది. So that is they will also participate in the దీనికోసం. తర్వాత ఒక కామన్ మీటింగ్స్ చేయడం జరుగుతుంది. దాంట్లో ఓన్లీ ఏదైనా టీచర్స్ I mean parents especially మదర్స్నే ఆ మీటింగ్ని కండక్ట్ చేస్తారు. అప్పుడు ఈ వాతావరణంలో మన పిల్లల్ని ఎట్లా పెంచాలి, ఎక్కడైనా ఒక addiction to mobile phones కానీ, addiction to any other substances అంటే గాంజాలు కానీ, స్మోకింగ్ కానీ, ఆర్ ఎనీ ఆల్కహాల్ కానీ, దానికి వెళ్ళకుండా ఎట్లా పిల్లల్ని ప్రాపర్ పద్ధతిలో వాళ్ళని పద్ధతిలో తీసుకువెళ్ళాలని గురించి కూడా అప్పుడు సూచనలు సలహాలు చెప్పడం జరుగుతుంది. ఇది కాకుండా మన జిల్లాలో ప్రత్యేకంగా మార్గదర్శిని అని ఒక క్యారియర్ ఎడ్యుకేషన్ కార్యక్రమం కూడా మనం మొదలు పెట్టడం జరిగింది.
పిల్లలకి మనం చదువుతున్నప్పుడే, ఎయిత్, నైన్త్, 10thలో చదువుతున్నప్పుడే వాళ్ళకి భవిష్యంలో వాళ్ళు ఎట్లాంటి ఒక ప్రొఫెషనల్ అవ్వాలి, whether they want to become an self employment, వాళ్ళే ఒక బిజినెస్ మ్యాన్ అవుతారా, బిజినెస్ ఉమెన్ అవుతారా, ఆర్ ఏదైనా ఒక ప్రొఫెషనల్ ఎడ్యుకేషన్ చేసేసి ఒక మంచి ప్రొఫెషనల్గా మారతారా దీని గురించి వాళ్ళకి ఒక ఆప్షన్స్ చెప్పడానికి కోసము ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. దాంట్లో ఒక 44 డిఫరెంట్ టాపిక్స్, రైట్ ఫ్రమ్ ఒక doctor, engineer, chartered accountant, company secretariat, air force, navy or civil services, any hospitality, ఇట్లాంటి వివిధ రంగాల్లో ఉంటున్న అవకాశాలన్నీ కూడా ఎయిత్, నైన్త్, 10thలో చెప్తున్నాము. సో ఎందుకంటే వాళ్ళు 10th pass అయిన తర్వాత +1 వెళ్తున్నప్పుడే ఆయన డిసైడ్ చేయాలి. Suppose if they want to do any civil services, దాని గురించిన సంబంధపడిన ఒక గ్రూప్ తీసేసుకొని చదవడము, డిగ్రీ చేయడము, దాన్ని కూడా 10th తర్వాత వాళ్ళు నిర్ణయం తీసుకోవడానికి కోసము ఈ కార్యక్రమం చేస్తున్నాము. అది కూడా ఈ పేరెంట్స్ టీచర్స్ మీటింగ్లో ఇది స్పష్టంగా వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. కొన్ని స్కూల్స్లో వాళ్ళకున్న క్యారియర్ ఫేర్ అని ఏర్పాటు చేస్తారు. అంటే సపోజ్ వాళ్ళ పిల్లలు డాక్టర్గా ఉంటే ఎట్లా, ఏమేమి చేయాలి, ఏం చదవాలి, or if you want to become a lawyer ఎట్లాంటి చదివి వాళ్ళు లాయర్గా చేయవచ్చు, ఏ స్థితిలో వాళ్ళు ప్రాక్టీస్ చేయవచ్చు అని కూడా ఈ కెరియర్ ఫేర్ కూడా కొన్ని స్కూల్స్లో ప్లాన్ చేయడం జరుగుతుంది. సో ఫైనల్గా అక్కడ ఉంటున్న స్కూల్స్లో అందరికీ కూడా ఈ హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్ HPC అని కూడా ఇవ్వడం జరిగింది. సో మామూలుగా మనం ప్రోగ్రెస్ కార్డ్ చూస్తే ఒక పేజీ ఉంటుంది, 2 పేజీ ఉంటుంది. దీంట్లో చాలా కాంప్రిహెన్సివ్గా ఈసారి స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ప్రిపేర్ చేయడం జరిగింది. దాదాపుగా 8 పేజీలు ఈ ప్రోగ్రెస్ కార్డు ఉంటుంది. దీంట్లో వాళ్ళు తల్లిదండ్రులు వాళ్ళకుంటున్న స్టూడెంట్స్ డీటెయిల్స్ మాత్రం కాకుండా వాళ్ళకు ఉంటున్న ఇంట్రెస్ట్ అండ్ స్ట్రెంగ్స్. సో ఇది టీచరు ప్రతి ఒక్క విద్యార్థిని గురించిన హాబీస్, ఇంట్రెస్ట్, వాళ్ళకి అకాడమిక్గా ఏ స్ట్రెంగ్త్ ఉంటుంది, వాళ్ళ కెరీర్ ఆస్పిరేషన్స్ ఎట్లా ఉంటుంది నేను చెప్పినట్టు అదన్నీ కూడా ఈ ప్రోగ్రెస్ కార్డులో నోట్ చేసుకునే వస్తారు. Then వాళ్ళకి కావాల్సిన ఛాలెంజెస్ ఏంటి, సపోజ్ ఏదైనా సపోర్ట్ సిస్టమ్స్, సో స్కూల్ లెవెల్లో వాళ్ళకి ఎట్లాంటి సపోర్ట్ కావాలి, వాళ్ళు ఇంటి వాతావరణంలో ఎట్లాంటి సపోర్ట్ కావాలి గురించి కూడా ఈ ప్రోగ్రెస్ కార్డులో టీచర్స్ స్వయంగా రాయడం జరుగుతుంది. తర్వాత ఈ long term goals, short term గోల్స్గా పిల్లలకి అక్కడే ఒక ఆస్పిరేషన్ సెట్టింగ్ చేయడం జరుగుతుంది. తర్వాత వాళ్ళకున్న సబ్జెక్ట్స్లో ఫార్మేటివ్ అసెస్మెంట్ 1, 2, 3, 4లో వివిధ సబ్జెక్ట్స్లో ఏ ఏ మార్కులు వాళ్ళు తీసేసుకున్నారు, అది కూడా not only the final marks. Suppose ఈ రెస్పాన్సెస్ ఈ స్కూల్ ఎన్విరాన్మెంట్లో అట్లాంటి రెస్పాన్సెస్ ఎట్లా ఉంటుంది, వాళ్ళకి ఏదైనా హోంవర్క్ ఇచ్చినప్పుడు చేస్తున్నారా లేదా, ప్రాజెక్ట్ వర్క్ ఎట్లా చేశారు, then slip test, చిన్న చిన్న స్లిప్ టెస్టెస్లో ఎట్లా పర్ఫార్మెన్స్ ఉంటుంది, ఇదన్నీ పెట్టి I mean ఓవరాల్గా వాళ్ళకున్న అచీవ్మెంట్స్ ఎట్లా ఉంటుందని చెప్పడం జరుగుతుంది. ఇది కాకుండా కో కరిక్యులర్ యాక్టివిటీస్గా వాళ్ళకు వాల్యూస్ ఏంటి, స్కిల్స్ గురించి పద్ధతి ప్రకారం ఉంటున్నారా, I mean, seniors respect చేస్తున్నారా, and arts and other computer educations ఎట్లా ఉంటుంది, కల్చరల్ పార్టిసిపేషన్ ఎట్లా ఉంటుంది, కంప్యూటర్స్లో ఎట్లా ఉంటున్నాడు, గేమ్స్, యోగా, స్పోర్ట్స్లో వాళ్ళు ఎట్లా పార్టిసిపేట్ చేస్తున్నారని చాలా డీటెయిల్గా అది ప్రిపేర్ చేయడం జరుగుతుంది. ఇదన్నీ కూడా ప్రతి ఒక్క స్టూడెంట్కి ప్రిపేర్ చేసేసి ఈ పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ రోజున ఇది అన్ని కూడా వాళ్ళ పేరెంట్స్కి హ్యాండ్ ఓవర్ చేసి దీని గురించిన విషయ వివరాలన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో దీని వలన ఒక ఆల్రౌండ్ డెవలప్మెంట్ ఒక విద్యార్థికి ఉందా లేదా అని గురించిన ఒక ప్రయత్నం ఈసారి కొత్తగా కొత్త వ్యూహంలో చేయడం జరుగుతుంది. సో ఫైనల్గా ఇది అయిన తర్వాత స్టార్ రేటింగ్ని ఒకటి తీసుకువస్తుంది ప్రభుత్వము. ముఖ్యంగా సో మనకున్న స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్లో పిల్లలకి కావాల్సిన రైట్ టు ఎడ్యుకేషన్ ద్వారా వాళ్ళకి ఉంటున్న ఎంటైటిల్మెంట్గా ఉంటున్న అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ ఏ రూపంగా ఉంటుంది, అది ఉంటున్న స్టార్ రేటింగ్ ఇవ్వడం జరుగుతుంది. సపోజ్ స్కూల్ లేన కొన్ని బిల్డింగ్ లేని స్కూల్స్ ఉంటుంది. సో దానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ కావాలంటే దానికి ఉంటున్న ప్రతిపాదన మనం గవర్నమెంట్కి పంపడము, దానికి ఉన్న రేటింగ్ ఇచ్చేసి సబ్సిక్వెంట్ డెవలప్ అయిన తర్వాత ఇది రేటింగ్ పెంచుకోవడానికి కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇది కాకుండా స్టూడెంట్స్ పర్ఫార్మెన్స్, నేను చెప్పినట్టు వాళ్ళకి ఉన్న ఈ ఫౌండేషనల్ న్యూమరికల్ ఈ లిటరసీ గురించిన విషయాలు, వాళ్ళకున్న లెర్నింగ్ అవుట్కమ్స్ ఎట్లా ఉంటుందని గురించి కూడా స్టార్ రేటింగ్ చేయడం జరుగుతుంది. So both infrastructure as well as వాళ్ళకున్న అకాడమిక్ సెటప్లో వాళ్ళ పర్ఫార్మెన్స్ అన్ని కూడా పిల్లలు పర్ఫార్మెన్స్ చూసేసి, టీచర్స్ పార్టిసిపేషన్ చూసేసి ఆ స్కూల్కి స్టార్ రేటింగ్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమం కూడా ఈ పేరెంట్స్ టీచర్ మీటింగ్ నుంచి చెప్పడం జరుగుతుంది. ఫైనల్గా యాజ్ అ పేరెంట్గా ఈ స్కూల్ అభివృద్ధికి వాళ్ళు వంతు ఏమేం సూచనలు, సలహాలు చెప్పడానికి ఉన్నారని కూడా వాళ్ళు చెప్పుకొని అది కూడా డాక్యుమెంట్ చేసేసి అది ఇంప్లిమెంట్ చేయడానికి కూడా టీచర్స్ అండ్ హెచ్ఎంసెస్కి ఆదేశం ఇవ్వడం జరుగుతుంది. సో ఇది చాలా ఒక హోలిస్టిక్ అప్రోచెస్లో ప్లాన్ చేసిన ఈ కార్యక్రమము. దీనిలో ఖచ్చితంగా ప్రతి ఒక్క పేరెంట్ కూడా భాగస్వామ్యం అవ్వాలి. ఇది ఎఫెక్టివ్గా చేస్తున్నారా అని చూడి మానిటర్ చేయడానికి DO office and కలెక్టరేట్లో ఒక కంట్రోల్ అండ్ కమాండ్ సెంటర్ పెట్టడం జరుగుతుంది. ప్రతి ఈ 7th రోజుకి కావాల్సిన ప్రతి ఒక్క ప్రిపరేషన్స్ అదన్నీ కూడా చేయడం జరుగుతుంది. మాత్రం కాకుండా ప్రతి ఒక్క స్కూల్స్కి కూడా ఒక mandal level special officers appoint చేసి వాళ్ళు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. అండ్ ఆల్ ప్రజాప్రతినిధులు అందరూ కూడా దీనిలో పాల్గొనడానికి కోసం ఏర్పాటు చేస్తున్నాము. Specially Rampachodavaram model code of conduct ఉంటున్న వలన రంపచోడవరం, చింతూరు వరకు ప్రజాప్రతినిధులకి వాళ్ళు అధ్యక్షులుగా చేయడానికి మన ప్రోటోకాల్ ఇవ్వలేని వలన ఓన్లీ పేరెంట్స్కి అండ్ టీచర్స్ వరకు ఉంటున్న కార్యక్రమం మాత్రం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఎట్లాంటి ఒక పొలిటికల్ పోస్టర్స్ కానీ ఏమీ ఉండదు. ఇది it's purely ఒక అకాడమిక్ సెటప్లో చేయడానికి కోసము ఈ కార్యక్రమం మనం ప్రిపేర్ చేయడం జరుగుతుంది. సో ఫైనలీ స్టూడెంట్స్ అందరు కూడా, స్టూడెంట్స్ అండ్ టీచర్స్ అందరూ కూడా, పేరెంట్స్ అందరూ కూడా ఒక ప్లెడ్జ్ తీసేసుకొని ఈ స్కూల్ అభివృద్ధికి వాళ్ళు ఎట్లాంటి సహకారం చేయగలుగుతారని చెప్పడం జరుగుతుంది. ఫైనల్గా ఆ మిడ్ డే మీల్ ఆ స్కూల్లో మనం ఏమేమి పిల్లలకి వేస్తున్నామో అదే పేరెంట్స్ కూడా పెట్టి చేసేసి వాళ్ళని ఆ ఇంటికి పంపించడం కార్యక్రమం చేయడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమం చాలా ప్రతిష్టాత్మకంగా చేసిన వలన టీచర్స్ మాత్రం కాకుండా పేరెంట్స్, స్టూడెంట్స్ అందరూ కూడా దీంట్లో ఒక పండగ వాతావరణంలో చేసేసి ఈ పద్ధతిలో ఫ్యూచర్లో కూడా ఈ పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ చేయవలసిందిగా కోరుతున్నాను. అయింది. ఒక 52 లక్షల రూపాయలు ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి కోసం మనకి మంజూరైంది. బట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ గురించి ఆ ప్రతిపాదన మనం ఈ మీటింగ్ అయిన తర్వాత పేరెంట్స్ ఇచ్చిన సూచనలు, సలహాలు నోట్ చేసేసుకొని ఒక డాక్యుమెంట్ రూపంగా గవర్నమెంట్కి పంపించడం జరుగుతుంది. ఎనీ అడిషనల్ క్లాస్ రూమ్స్ కానీ, ఎనీ సదుపాయాలు, టాయిలెట్స్ కానీ కావాల్సినంటే అది ప్రభుత్వ దృష్టికి ఈ parents teacher, I mean, conference, ఈ మీటింగ్ అయిన తర్వాత ఒక ప్రతిపాదన రూపంగా పంపించడం జరుగుతుంది.
Sir,
literacy.